Hi everyone, welcome back to Mercy recipes. ఎగ్తో pizza తయారు చేసుకున్నామండి. ఈవినింగ్ స్నాక్స్ చాలా ఈజీగా ఎర్లీగా చేసుకోవచ్చు. టమాటా సాస్ కాంబినేషన్లో సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి వీడియో చూసేయండి. ఎగ్ పిజ్జాకి 4 ఎగ్స్ తీసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలి బాగా. Salt, red chilli powder, green chilli, కరివేపాకు, కొత్తిమీర, పెప్పర్ పౌడర్, వీటన్నిటిని బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆయిల్, బటర్ రెండు అప్లై చేసుకోవాలి ప్యాన్కి. ఎగ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాం. బ్రెడ్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ బ్రెడ్ని ఆమ్లెట్లో డెకరేషన్ చేసుకుందాం. ఇలా బ్రెడ్లన్నీ ఆమ్లెట్ మీద డెకరేషన్ చేసుకోవాలి. వీటన్నిటి మీద బటర్ అప్లై చేసుకోవాలి. టమాటా సాస్ అప్లై చేసుకోవాలి. చీజ్, కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, బటర్. చూడండి, మన ఎగ్ పిజ్జా చీజ్ అంతా కరిగిపోయి చక్కగా ఉంది పిజ్జా. స్టవ్ ఆపేసుకుందాం. పిజ్జా కట్టర్తో కట్ చేసుకొని టమాటా సాస్తో సర్వ్ చేసుకోవటమేనండి. ఇలా కట్ చేసుకొని ఎగ్ పిజ్జా రెడీ అయిందండి. ఇలా కొత్తగా మీరు కూడా ట్రై చేయండి. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. టమాటా సాస్తో ఎంజాయ్ చేయండి. Spicy spicy egg pizza. Bye bye.